ఓకే.
ఎప్పుడు. సో అది డైల్యూట్ అవ్వదు, బాడీలో డైజెస్ట్ కాదు, బయటికి రాదు, అది అలాగుంటుంది. కొందరు ఎక్కడో ఇప్పుడు మనం బాగా ఎక్సర్సైజ్ చేస్తాం, శరీరం బాగా వేడి ఎక్కువైంది, అది రన్నింగ్ నోస్ కింద బయటికి ఇలాగ వస్తూ ఉంటుంది, ముక్కు నుంచి కారుతూ ఉంటుంది. కారుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, పైకి పైకి లాగుతాం అంటాం. అది వెళ్ళి ఎడినాయిడ్స్ పార్ట్, ఈ సైనస్ పార్ట్స్, వీటన్నిటిలో కఫంగా ఎక్కువ చేరిపోతుంది.
ఓకే.
రెండు ఇవన్నీ ఎక్కువ జాయింట్స్ ఉంటాయి, ఇవంతా
రిలీజ్ అవుతున్నప్పుడు రిలీజ్ చేయాలి కానీ దాన్ని కంప్రెస్ చేయకూడదు.
వదిలేయాలి. అప్పుడు తప్పకుండా.
కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రఘురామ్ రెడ్డి, కడప నుంచి. నాకు అరవై మూడు సంవత్సరాలు, మలబద్ధకం ఉంది.
ఓకే.
దానివల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది, దానివల్ల తలనొప్పి వస్తుంటది.
ఓకే.
తరచు.
మూడు ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉన్నాయి.
లింక్ ఉంది.
Okay, right.
So మీకు అర్థమైంది. సో ఇప్పుడు అతనికి ఏంటంటే మోస్ట్లీ పెద్దవాళ్ళు కాబట్టి ఇప్పుడు మనం ఎటువంటి ఇవి చేయించలేం. సో చేయవలసింది ఏంటంటే నువ్వుల నూనె రోజుకు రెండు స్పూన్లు తాగినా, లేకపోతే వారానికి ఒకసారైనా ఆముదం తాగినా, లేకపోతే త్రిఫలా చూర్ణం తీసుకున్నా, లేకపోతే సునాముఖి తీసుకున్నా, లేకపోతే ఏం లేదు నాకు అలవాట్లేదు డైజెషన్ బాగుంది అనేటప్పుడు ఎనిమా చేయించుకున్నా తగ్గిపోతుంది. సో ఇవన్నీ ఏంటంటే పాత పెద్దవాళ్ళకి ఏంటంటే ఇవి కొన్నిసార్లు వైద్యం పడదు, వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్గా రెమెడీ కావాలి. సో అది ఎనిమాలో తగ్గుతూ ఉంటుంది. సో ఇమీడియట్ ఎనిమాలో ఏంటంటే ఇంటెస్టైన్లో కొంచెం వరకు ఉండే షిట్ అంతా ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని మలబద్ధకం అని పేరు పెట్టుకోకర్లే, ఎక్కువ రెండుసార్లు తినాలి అంతే. మార్నింగ్ హెవీగా తినాలి, సాయంత్రం కూడా హెవీగా తింటే ప్రాపర్గా మలం అనేది క్లియర్గా బయటకు వస్తూ ఉంటుంది. సో దీనివల్ల కూడా తలనొప్పులు వస్తాయి. ఎందుకంటే హై ప్రెజర్ ఎప్పుడైతే యానస్ దగ్గర ఇవ్వడం వల్ల బ్రెయిన్ బ్రెయిన్ దగ్గర ఒక టైప్ ఆఫ్ వెనుపాము నుంచి ఒక ప్రెజర్ పడుతూ ఉంటుంది, దానివల్ల స్ట్రైన్ అయిపోతూ ఉంటాం. రెండోది చాలా వరకు పిల్లల్లో ఈ టెన్షన్ వల్ల వస్తూ ఉంటుంది, ఎగ్జామ్ టెన్షన్, లేకపోతే ఒక టీచర్ మీద టెన్షన్, లేకపోతే వాడు ఏదైనా అడుగుతాడు, రిపోర్ట్స్ అడుగుతుంటాడు, దానివల్ల టెన్షన్. సో కొన్ని ఏదైనా దాచేయడం వల్ల ఇవన్నీ టెన్షన్స్ ఎక్కువైపోతాయి, దానివల్ల ఎక్కువ తలనొప్పులు వస్తుంటాయి. సో దానికి ప్రాపర్ కౌన్సిలింగ్ పేరెంట్స్ నుంచి రావాలి, అండ్ టీచర్స్ దగ్గర ఉండే వాళ్ళ క్రూయల్నెస్ కొంచెం తగ్గించుకోవాలి, అది ఒప్పుకుంటాం. అంటే కొందరికి ఏంటంటే హై టెన్షన్ వల్ల పిల్లలు చెప్తే పాడైపోతున్నారు, లేకపోతే వీళ్ళని బాగు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ ప్రెజర్ పెడుతూ ఉంటారు. వాడి చూపుల్లో కానీ పళ్ళు కొరకడం కానీ పిల్లలకు ఒక రకమైన టెన్షన్ పడిపోతుంది. దీనివల్ల మానసికంగా వాళ్ళకి తలనొప్పులు వస్తాయి. అది బ్యాక్ సైడ్ వస్తూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళు బాగా పళ్ళ తలంతా నొక్కేసుకుంటారు బాగా, లేకపోతే కొట్టుకుంటారు లాగా.
ఓకే.
సో అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కన్సోల్ ఎక్కువ కావాలి, కౌన్సిలింగ్ చేస్తుండాలి. ఎవ్రీడే ఏమవుతుంది ఇంట్లో, అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమవుతుందని ఇంట్లో ఎవ్రీ టైం మాట్లాడుతుంటారు. ఐదర్ ఎవరో ఒకరు చేయకపోతే వాళ్ళకి ఇంకా హెవీగా ప్రాబ్లమ్స్ వస్తాయి.
టైం స్పెండ్ చేయాలి పిల్లలు.
ఈ ఒక్క ప్రాబ్లమ్స్తోనే తలనొప్పి అనే ప్రాబ్లమ్స్ ఎంతోమంది సూసైడ్ చేసుకుంటున్నారు. సో ఓన్లీ తలనొప్పి అది ఎందుకు వచ్చింది కారణం ఫీలింగ్స్ వల్ల, గ్యాస్ట్రిక్ వల్ల.
అంటే ఇప్పుడు తలనొప్పి అనేది దీర్ఘకాలికంగా ఉంటే అది మైగ్రేన్ కింద మారుతుందా అంటారా?
మైగ్రేన్ మారిపోతుంది. ఈ మైగ్రేన్ అనేది ఒక పార్శ్వ నొప్పి అంటాం, ఇందాక మీరు అడిగారు, పెరిగిపోవడం వల్ల టెన్షన్ పెరిగిపోతుంది. ఆ పెరిగిపోవడం వల్ల నరాలన్నీ ఉబ్బిపోతూ ఉంటాయి, దానివల్ల ఒక పక్కే బాగా వస్తుంది. రెండోది వాళ్ళకి ఒక మ్యాక్సిమం లెఫ్ట్ అనేది బాగా ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటుంది.
లేకపోతే అవి బ్లాక్ అయిపోతుంటుంది.
హ్మ్.
దీనివల్ల ఒక పక్కంతా నొప్పి పెడతా ఉంటుంది ఎప్పుడు కూడా.
హ్మ్.
సో వాళ్ళు పడుకునే తీరు బట్టి కూడా.
హ్మ్.
ఇప్పుడు నాకు చిన్న రెమెడీ అనమాట. రైట్ బ్లాక్ అయింది అనుకోండి, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి, అంటే ఆపోజిట్ సైడ్ పడుకోండి, ముక్కు అంతా ఫ్రీ అయిపోతుంది.
ఆపోజిట్ సైడా? ఓకే.
సో లెఫ్ట్ బ్లాక్ అయింది అనుకోండి, రైట్ సైడ్ పడుకోండి, అంటే ముక్కు అనేది పెగ్గ పైకి ఉండాలి, ఏదైతే పై ప్రాబ్లం ఉందో అది పైకి ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పడుకుంటున్నప్పుడు తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నది చిన్న విషయం కాదు, అది గ్రేట్ టెక్నాలజీ.
హ్మ్.
ముక్కులో నూనె రాయడం, ముక్కులో నచ్చిన నూనె మంచిది, వాళ్ళకి నచ్చిన నూనె.
ఓకే.
నేను మళ్ళీ ఆవు నెయ్యి అన్నాం, ఎందుకంటే చాలామందికి నెయ్యి పడదు.
హ్మ్. హ్మ్.
నిజంగా అందరికీ తగ్గిపోయింది, ఆవు నెయ్యి వాళ్ళు తగ్గిపోతుంది, రైట్.
హ్మ్.
అది పాత నెయ్యి ఏదైతే ఉందో దాన్ని పంచగవ్య ఘృతం కింద తయారు చేస్తాం, దానివల్ల చాలా వేగంగా తగ్గిపోతుంది.
హ్మ్.